అలాగే ఒక డిప్యూటీ సీఎం pitapuram నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఊరు pitapuram. మరి ఇక్కడ కల్తీ నెయ్యి ఏదైతే జంతువు కొవ్వు నుంచి తీస్తున్న కల్తీ నెయ్యి ఏదైతే ఉందో అది pitapuram అడ్డాగా మారిపోయింది. మరి ఈ రోజు pitapuramలో చూసుకున్నట్లయితే లయన్స్ క్లబ్ ఏరియాలో అత్యంత దారుణంగా జంతు ఆవులను చంపి వాటి నుంచి వచ్చిన కొవ్వును మరి ఈ pitapuramలో ఉన్న దేవాలయాలకు, అలాగే చుట్టుపక్కల ఉన్న దేవాలయాలకు కూడా అక్కడ గుళ్ళో ఉన్న దీపాలు వెలిగించడానికి వీళ్ళు ఉపయోగిస్తున్నట్లుగా కూడా చెప్పడం జరిగింది. ఎంత ఘోరమైన విషయం! పవిత్రమైన దేవాలయాల్లో పవిత్రంగా ఆవులు పూజించే ప్రదేశంలో ఆవులను చంపి వాటిని నెయ్యి కింద హిందువుల చేత దీపాలు పెట్టిస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఇది ఒక ఈ ఇల్లుతోనే కాదు, pitapuramలో అనేక చోట్ల ఈ దందా సాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా pitapuram నుంచే కూడా ఈ కల్తీ నెయ్యి ఏదైతే ఆవులను చంపి వాటి నుంచి కళేబరాల నుంచి వచ్చిన వాటిని మరగబెట్టి తీస్తున్న నెయ్యి ఏదైతే ఉందో దాని వల్ల ప్రజల ఆరోగ్య దృష్ట్యా ప్రజలు కూడా తినిపిస్తున్నారు. ఎందుకంటే రోడ్డు పక్కన ఉన్న చాలా వరకు కూడా ఫుడ్ లో అవి ఉపయోగిస్తున్నారు. అలాగే మిగిలిన దాన్ని కూడా దేవాలయాలు అతి పుణ్య అతి పవిత్రమైన దేవాలయాలు హిందువుల చేత దీపారాధన పెట్టిస్తున్నారు. కాబట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరపు నుంచి ఒకటే కోరుకుంటున్నాం, ఈ కల్తీ నెయ్యి వ్యవహారాన్ని ఇక్కడితో పులి స్టాప్ పెట్టాలి. ఇన్నాళ్ళు కూడా గత ప్రభుత్వం నుంచి కూడా ఎన్నో జరిగాయి ఇవి, ఇప్పటికి పులి స్టాప్ పడాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. దీని మీద తక్షణమే జరిగాం. దీని అందరికీ కూడా హెడ్ మాకు తెలిసిన గుప్తా అని చెప్పి ఎవరో ఉన్నారంట, అతను ఈ చీడంతా కూడా అందరికీ కూడా అంటిస్తున్నారు. తప్పకుండా ఇలాంటి వాళ్ళ మీద కలెక్టర్ గారితో ఆదేశాలు ఇచ్చి కలెక్టర్ గారు ఉన్నతాధికారులందరితో పర్యవేక్షణ పెట్టి దీన్ని పూర్తి మూలాలతో అణిచివేయాలని చెప్పి కోరుతున్నాం. ఎంత మహా నేరం, ఎంత మహాఘోరం జరుగుతుంది pitapuramలో, మహాపుణ్యక్షేత్రం.